హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో అయితే ఏంటంటే, అమ్మాయి నీ గురించి ఆలోచించడం మానేసిందంటే, I mean ఆలోచించడం తగ్గించిందంటే తన బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చెప్పేస్తాను ఈరోజు వీడియోలో. అండ్ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో వాళ్ళ ప్రవర్తన కూడా అట్ the same time అలానే ఉందా లేదా అనేది కూడా క్లియర్ వస్తుంది అనమాట మీకు ఆటోమేటిక్గా. అండ్ స్టార్ట్ చేస్తాను వీడియో. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ తర్వాత బెల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఒకసారి చెక్ చేసేసుకోండి దాన్ని కూడా. సో ఎప్పుడు నీ కాల్స్ కోసం, నీ మెసేజెస్ కోసం వెయిట్ చేసిన అమ్మాయి సడన్గా ఎలా మారిపోతారు అంటే, అండ్ మీరు మెసేజ్ చేసినా కూడా అసలు అంత తొందరగా రియాక్షన్ ఉండదు వాళ్ళ దగ్గర నుంచి. అంటే డ్రై రిప్లైస్ ఇస్తుంది. ఎలా అంటే పొడి పొడిగా అనమాట. సో ఏదో చేస్తున్నారులే, ఏదో మనం ఏదో పెట్టాలే, మనం ఏదో రిప్లై చేయాలే అన్నట్లుగా ఉంటుంది. కానీ ఆ ఎఫెక్షన్ కానీ ఆ లవ్ కానీ అది ఉండదు అనమాట. ఆ మెసేజెస్లో ఫీలింగ్ ఉండదు. అండ్ వెంటనే రిప్లై కూడా చేయరు అనమాట. మీరు ఏదైనా టెక్స్ట్ చేసినా గమనించుకోండి, వాళ్ళు ఎప్పుడో తీరిగ్గా ఎప్పుడో కుదిరినప్పుడు దాన్ని చూసి ఏదో సంథింగ్ ఏదో ఒక రిప్లై పడేస్తే సరిపోతుందిలే అన్నట్లుగా ఏదో చేస్తారు అనమాట. సో అక్కడ అంటే ఆ కేర్లెస్గా బిహేవ్ చేయడం కానీ, సో ఇర్రెస్పాన్సిబిలిటీ అనేది అక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. రిప్లైస్లో మీకు అర్థమవుతుంది. అట్ the same time మీకు అంత కేరింగ్ కూడా ఇవ్వరు వాళ్ళు. ఇంతకుముందు మిమ్మల్ని మంచిగా ప్యాంపరింగ్ చేస్తూ మీరంటే ప్రాణం పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని అంత కేర్గా చూసుకున్న వాళ్ళు, సో నేను పట్టించుకొని కూడా పట్టించుకోరు అనమాట. సో అక్కడ కూడా చాలా వరకు అర్థమవుతుంది. సో అంటే మనకి ఎప్పుడు కూడా గతంలో ఎలా ఉన్నారు, ప్రజెంట్ ఎలా ఉన్నారు అనే తేడా ఆటోమేటిక్గా కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు మనల్ని ఎంత ప్రేమగా ట్రీట్ చేశారు, మనం అంటే ఎంత ప్రాణం పెట్టారు, సో బట్ ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనేది ఆ డిఫరెన్సెస్ కనుక మీకు అర్థమైందంటే ఆటోమేటిక్గా మీకు తెలియాల్సిన విషయం ఏమిటి అంటే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అనమాట. సో నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టేస్తున్నారు మిమ్మల్ని అనేది అయితే మీకు అర్థమైపోవాలి అక్కడ. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని చూసినా కూడా ఎమోషన్ తెచ్చుకోరు. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అసలు అంటే నిజానికి హానెస్ట్గా లవ్ చేసుకున్న వాళ్ళకి ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషన్ అనేది క్యారీ అవుతూ ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా అది జనరేట్ అవుతుంది. బట్ మిమ్మల్ని చూసినా ఏమాత్రం అంత ఎగ్జైట్ అవ్వకుండా, లేకపోతే ఎమోషన్ అవ్వకుండా, సో ఏదో ఒక నార్మల్ పర్సన్ని ట్రీట్ చేస్తున్నట్లుగా మిమ్మల్ని ట్రీట్ చేస్తూ ఉన్నారు అనుకోండి, అండ్ వాళ్ళలో ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది అనేది అయితే మీరు అర్థం చేసుకోవాలి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తున్నా కూడాను వాళ్ళు I think చాలా కేర్లెస్గా ఆన్సర్స్ ఇవ్వటం కానీ, సో I think నీ ఇష్టం, నువ్వు ఉంటే ఉండు లేదా పోతే పో అండ్ అన్నట్లుగా, అంటే నీకు ఇష్టమైతే ఉండు, కష్టమైతే వెళ్ళిపో అన్నట్లుగా మాట్లాడతారు అనమాట. చాలా హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారు. అండ్ మీకు తెలుస్తుంది అనమాట, ఇంత చేంజ్ ఏంటి అసలు ఇలా మాట్లాడుతుంది అని మీకు అర్థమవుతుంది అనమాట. I think అక్కడ చాలా వరకు క్లారిటీ తీసుకోవచ్చు. అంటే ఈ వర్డ్ నువ్వు నాకు అక్కర్లేదు పో అంటాం, మాటకు ముందు కోపం తెచ్చుకొని సో ఉంటే ఉండిపోతే పో అంటాం కానీ, ఇలాంటివి హానెస్ట్గా ప్రేమించుకునే వాళ్ళలో అంత ఈజీగా రావు. ఆ వర్డ్ మాట్లాడాలంటే చాలా ఆలోచిస్తేనే మాట్లాడతారనమాట. బట్ ఇలా మీరు వన్స్ ట్వైసే కాదు ప్రతిసారి ఇలానే మాట్లాడుతున్నారు, సో నేను ఇలానే ఉంటాను, నీకు ఇష్టమైతే ఉండు కష్టమైతే పో, ఇలాంటి వర్డ్స్ మాట్లాడుతున్నారు అంటే I think ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని వదిలించుకోవాలనో వదిలేయాలనో వేరే థాట్లో ఏదో ఉన్నారనేది క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మాట్లాడేటప్పుడు కూడా చాలా బాగా గమనించుకోండి మీరు. అంటే ఎలా అంటే ఒక ఫార్మల్గా మాట్లాడతారు అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఉండి లేనట్టుగా I think అది మీతో డైరెక్ట్గానే మాట్లాడుకోవచ్చు, లేకపోతే కాల్స్లో అయినా సరే ఏదో జస్ట్ క్యాజువల్గా నార్మల్గా వేరే ఏదో ఒక పర్సన్తో ఇప్పుడిప్పుడే పరిచయం అయ్యి ఏదో జస్ట్ క్యాజువల్గా మాట్లాడుతున్నట్టే మాట్లాడతారు. కానీ ఆ ఫీలింగ్ కానీ ఆ ఇష్టం అనేది వాళ్ళ మాటల్లో మీకు అర్థం కాదు అనమాట. అండ్ మీ లైఫ్ గురించి ఏ అప్డేటు అడగరు, మీ ప్రాబ్లమ్స్ పట్టించుకోరు. ఇవన్నీ మానేశారంటే ఎప్పుడు మీ గురించి ప్రతిదీ పట్టించుకుంటూ ప్రతిదీ ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు తిన్నావా, లేకపోతే నీ ప్రాబ్లం ఏంటి, సో అంటే ఇలా ప్రతిదీ A to Z అడిగే అమ్మాయి వన్స్ అసలు నీ లైఫ్ గురించి, నీ ప్రాబ్లమ్స్ గురించి, నీ గురించి పూర్తిగా అడగటం మానేసిందంటే తను మెంటల్లీ మూవ్ ఆన్ అయిందని మీరు అర్థం చేసుకోవాలి అనమాట. అండ్ ఫైనల్గా ఇంతకుముందు మీకు ప్రతిదీ చెప్పి చేసే అమ్మాయి ఇప్పుడు మీకు చెప్పకుండా చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఇలా ఉండాలి, లేదా ఈ డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నాను, లేకపోతే నేను ఇప్పుడు ఇలా బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాను, సో అలాంటివన్నీ ప్రతిదీ ఒక రెస్పాన్సిబిలిటీతో ఫీల్ అయ్యి చెప్పే అమ్మాయి ఇప్పుడు నీకు అసలు ఏమీ చెప్పకుండా సో తన ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తూ తనకి నచ్చినట్టు ఉంటూ తనకి నచ్చిన ప్లేసెస్కి వెళ్ళిపోతూ అండ్ ఏదన్నా అడిగినా చిన్న చిన్న అబద్ధాలు మాట్లాడటం కావచ్చు, దాన్ని ఏదో కవర్ చేయడానికి ప్రయత్నం చేయడం కావచ్చు, అండ్ డిస్కషన్ పెంచకుండా, సో ఇలాంటివన్నీ డీల్ చేస్తున్నా కూడాను తను మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంది అనేది అయితే మీరు అర్థం చేసుకోవాలి అనమాట. ఎందుకంటే నేను ఇప్పుడు ఏవైతే ఈ స్టెప్స్ అన్నీ చెప్పానో ఆటోమేటిక్గా 100%, 100 కూడా కాదు, 100 to 200% నేను చాలా గట్టిగా చెప్తున్నాను, మిమ్మల్ని వదిలేయాలి, వదిలించుకోవాలి ఇంకా అనే ఒక థాట్లో ఉన్న అమ్మాయిలు మాత్రమే నేను చెప్పే హింట్స్ అనేవి ఉంటాయన్నమాట. వాళ్ళు I think మీ గురించి ఆలోచించడం మానేసేయాలి అనే థాట్ వచ్చినప్పుడే ఇంక ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట, బిహేవియర్ చేంజ్ అవ్వటం కూడాను. మీకు అర్థమైంది కదా, వీడియో ఎండ్ చేస్తున్నాను. సో I think ఇలాంటి మెంటాలిటీ ఉన్న అమ్మాయిలు, లేకపోతే ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో అండ్ మీరు ఇష్టపడుతున్న అమ్మాయి బిహేవియర్ కానీ ఇలా ఉంది అంటే ఇదే అనమాట. సో అండ్ మీకు క్లియర్గా అర్థమైతే ఓకే. అండ్ ఇంకా నేను చాలా డీప్గా చాలా వరకు చెప్తాను నేను, బట్ అంత అవసరం లేదు, ఇది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. వీటితోనే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది కాబట్టి నేను చెప్పాను. అండ్ మీకు ఎలా ఉంది వీడియో, యూజ్ అయిందా లేదా కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేశాను చెప్పాను కదా, సో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిటీ తీసుకోండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి. నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smile.